Om అండి, నమస్కారం. సరస్వతి దేవి శివుడి గురించి ఒక మంత్రం చెప్తూ ఉంటుంది. ఆయన ఏంటి, ఆయన స్థితిని తెలియచేస్తుంది అనమాట బ్రహ్మపుత్రులకు ఒక ఆర్గ్యుమెంట్ లో. తను జడ్జిగా ఉంటుంది కాబట్టి అథర్వణ వేదం గురించి చెప్తున్నప్పుడు, డిసిజన్ తీసుకుంటున్నప్పుడు. సో ఏమంటే అది యశ్వనిశ్వతతం వేదే యో వేదోభ్యం అఖిలం జగత్ నిర్మమే తమహం వందే విద్యాతీర్థం మహేశ్వరం. యశ్వనిశ్వతతం వేదే అంటే ఎవని నిశ్వాస నుండి వేదాలు పుట్టుకొ పుట్టుకొచ్చాయో, యశ్వనిశ్వతతం వేదే వేదములు ఎవరి నిశ్వాసం నుంచి వచ్చాయి, అలాగే ఏ వేదముల ద్వారా ఈ సకల చరాచర జగత్తును తెలుసుకోవచ్చో, ఈ జగత్తు మొత్తాన్ని తెలుసుకోవచ్చు ఏ వేదాల ద్వారా. అలాగే ఎవరైతే నిర్మలమై అంటే మొత్తం పవిత్రంగా, అత్యంత పవిత్రంగా నిర్మలంగా ఉన్నారో, ఎవరైతే సకల విద్యలకు తీర్థస్థానమై ఉన్నారో, సకల విద్యలకు తీర్థ తీర్థస్థానం అంటే ఏంటి, హోలీ ప్లేస్ అనమాట. ఇంక ప్రతి సబ్జెక్ట్కి ఆయన దగ్గర అటువంటి మహేశ్వరునికి పాదాభివందనం అని అమ్మవారు ఆ ఈశ్వరుడి గురించి చెప్తున్నారు. యశ్వనిశ్వతతం వేదే యో వేదోభ్యం అఖిలం జగత్ నిర్మమే తమహం వందే విద్యాతీర్థం మహేశ్వరం. ఓ మహేష్, ఆయన చూస్తేనే అందరూ సరెండర్ ఎందుకు చేస్తారండి? జలంధరుడు అట్లాంటిది ఏంది అందరూ పడిపోతున్నారని చూస్తుంటే ఏంటి అసలు ఒక క్షణంలో ఈ త్రిలోకాలంతా ఆయనలో ఉన్నట్టు నేను ఫీల్ అవుతారు. వేదాలన్నీ కూడా ఈ జగత్ మూడు లోకాలు జగత్తు మొత్తం ఆయనలో ఉన్నాయి అని చెప్తున్నాయి. ఏ వేదాల ద్వారా జగత్తుని తెలుసుకోవచ్చు, ఏ వేదాలు అయితే బయటకు వచ్చాయి ఆయన నుంచి, ఏ విద్యలైతే ఆయనకి ఆయనకి తీర్థస్థానం ఆయన దగ్గర ఉన్నాయో, ఎవరైతే నిర్మలంగా ఉన్నారో అసలు ప్యూర్, ఎంత ప్యూరిటీ ఉంటుందండి ఆయనలో. అందుకని చాలా ఆ ప్రతి హృదయంలో ఆయన ఉంటారంటారు. ఆయన తెలుస్తూ ఉంటుంది ఆయనకి ఎక్కడ ఆ ప్యూరిటీ ఉంటుందో అక్కడ ఆయన ఉంటాడు అంతే, స్వచ్ఛమైంది. అందుకే ఈవెన్ మీరు ప్రకృతి ఎక్కడైతే చూడండి అద్భుతంగా కనిపిస్తుంది, అక్కడ మహేశ్వరుడు ఉన్నట్టు అనిపిస్తుంది. వేదాలు ఘోషిస్తున్నాయి. ఎక్కడ పచ్చదనంగా ఉందో అక్కడ వేద పరమేశ్వరుడు యొక్క ప్రెసెన్స్ ఉంది. You can feel it. Okay, మహేశ్వరుడు అనమాట. ఆయన ఆ ప్యూరిటీని ఇష్టపడతారు, అందుకనే ఆయన ప్యూర్, ఆ లోపల హృదయం సువాసనలతో వెదజల్లుతుంటుంది. వసంతం ఎప్పుడు సదా వసంతం హృదయారవిందే అన్నారు కదా, అంటే అందుకని యశ్వనిశ్వతతం వేదే యో వేదోభ్యం అఖిలం జగత్ నిర్మమే తమహం వందే విద్యాతీర్థం మహేశ్వరం. ఈ యొక్క వే ఈ మంత్రం కూడా సామవేదంలో ఉంది, మీరు తెలుసుకోవచ్చు. Right, thank you very much. Om నమః శివాయ.